Hello guys, welcome back to our channel. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే మా ఆయన chicken Biryani చేద్దామని చెప్పేసి చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ప్లేట్లో ఉన్నదైతే చికెన్ కర్రీ కోసము, ఇంకా గిన్నెలో ఉన్నదైతే chicken Biryani కోసం అనమాట. సో ఈ మధ్య ఏంటంటే హోమ్ మేడ్ బిర్యానీ తినక చాలా రోజులు అయితే అయిపోతుంది. మేము ఎప్పుడన్నా తినాలనిపిస్తే బయట నుంచి తెప్పించుకొని తినేవాళ్ళము. ఈసారి ఏంటంటే ఇంకా అమ్మ ఊరు నుంచి అయితే వచ్చింది. నాకు 9th month పడిన తర్వాత పనులు చేసుకోవడం కొంచెం కష్టమైపోతుందని చెప్పేసి అమ్మని పిలిస్తే అమ్మ అయితే వచ్చింది. ఇంకెలాగో అమ్మ ఉంది కదా, తను కూడా బాగా తింటుంది బిర్యానీ అని చెప్పేసి బయట నుంచి తెప్పించడం ఎందుకులే, బయట అయితే కొంచెం క్వాంటిటీ తక్కువ వస్తుంది, ఇంకా స్పైసీగా కూడా ఉంటుంది కదా. మనం ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినట్లు చేసుకోవచ్చు, కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువే ఉంటుంది అని చెప్పేసి ఇంకా మా ఆయన ఎందుకో మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు బిర్యానీ రైస్, అదే బాస్మతి రైస్ కనిపించిందని చెప్పేసి తీసుకొని వచ్చారు. సో ఇప్పుడైతే మా ఆయన లివర్ పీసెస్ కొన్ని ఎక్స్ట్రా తీసుకొని వచ్చి అవైతే కాలుస్తున్నారనమాట. మీలో ఎంతమందికి ఇవి కాల్చుకొని తినడం అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఇవి కాల్చుకొని తినడం అంటే. ఉడకబెట్టి తినడం కన్నా కూడా ఇలా కాల్చుకొని తినడం అంటే చాలా ఇష్టం. పెళ్ళికి ముందు నేను తినేదాన్నో లేదో నాకు అంత గుర్తులేదు, కానీ పెళ్ళైన తర్వాత మటుకు మా ఆయన ఎప్పుడు నాన్ వెజ్ తెచ్చినా నేను ఇవి ఎక్స్ట్రా తీసుకొని రమ్మని అయితే అడుగుతూ ఉంటాను. ఇంకా మా ఆయన నా కోసం అని అదే పనిగా తీసుకొని వచ్చి కాల్చి ఇస్తారనమాట. మా ఆయన ఇవి ఎప్పుడు తీసుకొచ్చినా కూడా కొంచెం తక్కువ క్వాంటిటీనే తీసుకొచ్చేవారు. ఇంకా అప్పుడు నాకు ఇంకా కొన్ని ఉంటే బాగుండు కదా అన్నట్లు అనిపించేది. బట్ ఈసారి ఎందుకో అమ్మ ఉందనో ఎందుకో మరి కొంచెం ఎక్కువే తీసుకొచ్చాడు. సో నాకు కొన్ని తినగానే చాలు అనిపించింది. వాటిని కాల్చుకొని తిన్న తర్వాత బిర్యానీ కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ ఈరోజు బిర్యానీ చేసేది అయితే మా ఆయన, మేము జస్ట్ చిన్న హెల్ప్ అయితే చేస్తున్నాం మా ఆయనకి. నేను మా అమ్మ ఇక్కడ ఏం చేస్తున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అని చెప్పేసి వెల్లుల్లి అయితే ఒలుస్తూ ఉన్నాము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందంటే నేను వీడియో తీసుకుందామని చెప్పేసి సెల్ఫీ స్టిక్కి ఫోన్ అయితే పెట్టుకున్నాను. ఎవ్రీ టైం నేను ట్రైపాడ్ అయితే యూజ్ చేసుకుంటాను వీడియోస్ తీసుకోవడానికి. సెల్ఫీ స్టిక్ అయితే అంత స్ట్రాంగ్గా ఉండదు, కింద పడిపోతూ ఉంటుంది అని చెప్పేసి అదైతే పెద్దగా యూజ్ చేయను. కానీ ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో మొన్న నేను తీసుకెళ్ళినప్పుడు మర్చిపోయాను అక్కడే, ఇంకా అందుకని చెప్పేసి సెల్ఫీ స్టిక్ అయితే పెట్టుకున్నాను. ఇంకా తెలుసు కదా మా గీత అయితే నేను ఎప్పుడు సెల్ఫీ స్టిక్ బయట పెట్టినా కూడా తను కావాలని అయితే అది ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నీకు ఇస్తే నేను ఎలా వీడియో తీసుకోవాలి అని అన్నానని చెప్పేసి తనైతే ఏడుస్తూ ఉంది.
ఇంకా మా అమ్మ అయితే పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ వీడియోస్ తీసుకోవడం కష్టమైపోతుంది, ఎక్కడ తీసుకుంటాం తీసుకోలేం కదా ఇలా ఏడుస్తుంటే అంటూ ఉంది. ఇంకా నేను స్కూల్కి పంపించేసి తీసుకోవడమే ఇంకేం చేయలేము అనేసి అంటూ ఉన్నాను. ఇంకా ఇవాళ అయితే ముగ్గురం ఉన్నాం కదా, నేను మా ఆయన మా అమ్మ కొన్ని కొన్ని పనులు అయితే షేర్ చేసుకున్నాము. నేనైతే బిర్యానీ లేకు ఆనియన్స్ కావాలని చెప్పేసి అవైతే కట్ చేస్తున్నాను. మా అమ్మ అయితే ఇంకా కొత్తిమీర పుదీనా ఇవి కావాలి కదా అవైతే ఒలిచి పెట్టిందనమాట. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే chicken Biryani ఎట్లా చేయాలని చెప్పేసి ఫోన్లో చూస్తూ చేస్తున్నారు. ఇంతకుముందు 3-4 టైమ్స్ అయితే ఇంట్లో చేశాడు మా ఆయన. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు కానీ మా ఆయనే చేసేవారు అనమాట. ఎప్పుడు చేసినా బాగానే చేసేవారు. బట్ ఈ మధ్య గ్యాప్ వచ్చేసరికి మర్చిపోయారేమో ఎలా చేయాలనో, ఇంకా వీడియో చూస్తూ చేస్తున్నారు. వారేవా చెఫ్ ఉన్నాడు కదా, ఆయన ఛానల్లో ఏదో ఒక వీడియో ఓపెన్ చేసుకుని ఇంకా అందులో ఆయన ప్రాసెస్ ఎలా చేసింటే అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నారు. నేను అది వీడియో తీసుకుందాం అనుకున్నాను యాక్చువల్గా, ముందు రోజు అనుకున్నాను అనమాట. నువ్వు చేసేటప్పుడు నేను వీడియో తీసుకుంటానని అయితే అడిగాను మా ఆయన్ని. సరే తీసుకొని చెప్పారు. కానీ నేను పక్కన ఈ ఆనియన్స్ కట్ చేస్తూ మా ఆయన చేసే ప్రాసెస్ తీయడం మర్చిపోయాను. ఇంకా తర్వాత అయితే గుర్తొచ్చింది. ఇంకా సరేలే ఏం చేస్తావని చెప్పేసి ఇంకా అక్కడక్కడ కొన్ని <laughs> వీడియోస్ అయితే తీశాను. ఇంకెలాగో ఇది మా ఆయన ఓన్ ప్రాసెస్ అయితే కాదు కదా, మా ఆయన కూడా ఆయన ఛానల్లో చూసి చేశారు కాబట్టి నేను ప్రాసెస్ అయితే ఎలా చేయాలన్నది చూపెట్టలేదు. ఇంకా నాకు కూడా వీడియో తీయడం అయితే కష్టమైపోయిందిలేండి. ఆ రోజు ఏంటంటే నాకు ఇంకా టైం అంటే డెలివరీ టైం దగ్గర పడే కొద్దీ కొంచెం పొట్ట బరువుగా ఉండడము, కొంచెం నిలబడుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. ఇంకా అందుకనే నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు ఆ రోజు. నేను అనుకోవడం అయితే చాలా అనుకున్నాను, అంటే మొత్తం తీసుకోవాలి ప్రాసెస్. ఇంకా ఈరోజు chicken Biryani అయితే ఓన్లీ మాకే కాదు, మా అక్క వాళ్ళ ఫ్యామిలీకి కూడా అనమాట. మా అక్క ఇంకా వాళ్ళ పిల్లలిద్దరికీ చేసాము. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి కొన్ని వీడియోస్ తీసుకుందాం అని అయితే ప్లానింగ్ అనుకున్నాను. బట్ ఇంకా అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదా కొన్ని కొన్నిసార్లు. ఇంకా కుదిరిన వరకు నేనైతే ఈ వీడియోస్ తీశాను. సో ఈరోజు వీడియోలో జస్ట్ బిర్యానీ టేస్ట్ ఎలా కుదిరింది అన్నదైతే నేను షేర్ చేస్తాను. కుదిరితే ఇంకొక వీడియోలో ఎప్పుడన్నా మా ఆయన చేసినప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను. సో ఈరోజు వీడియోలో అయితే నేను టేస్ట్ మాత్రమే చెప్పగలను. ఇంతకుముందు మా ఆయన చికెన్ ఎప్పుడైనా తెచ్చినప్పుడు డైరెక్ట్గా ఇంకా కూర కానీ లేదంటే బిర్యానీ కానీ చేసుకునే వాళ్ళము. బట్ ఈసారి ఏంటంటే సాల్ట్ వాటర్లో 3 అవర్స్ అయితే నానబెట్టాడనమాట చికెన్. అంటే ఆయన ఛానల్లో అదే చెప్పారు. ఇంకా మేము కూడా అదే ప్రాసెస్ ఫాలో అయ్యాము. దానివల్ల ఏంటంటే చికెన్ సాఫ్ట్గా అయితే బాయిల్ అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ తినలేని వాళ్ళకైతే, అంటే పళ్ళు లేని వాళ్ళకైతే బాగా తినచ్చు, అంత సాఫ్ట్గా అయితే ఉడికింది. అంటే కొన్ని చికెన్ పీసెస్ ఎట్లుంటాయి రబ్బర్ లాగా పీసులు పీసులు వస్తుంటాయి కదా, అలా లేకుండా సాఫ్ట్గా అయితే ఉడికింది. అసలు మా గీతు అయితే ఎప్పుడు తినేది కాదు చికెన్ అంతగా, ఈసారి అయితే సాఫ్ట్గా ఉడకడం వలన బాగా తిన్నది తనైతే.
ఇంకోటి, మా ఆయన ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా రైస్ కుక్కర్లో అయితే చేసేవారు. అప్పుడు బాగా కుదిరేది బిర్యానీ, అంటే క్వాంటిటీ అయితే సరిపోయేదన్నమాట మాకు. ఈసారి ఇంకా సరిపోతుందో లేదో రైస్ కుక్కర్లో అని చెప్పేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ గిన్నెలో అయితే చేశారు మా ఆయన. దానివల్ల ఏమైందంటే ఇది స్టీల్ గిన్నె, అందులోనూ అడుగు మందంగా లేదు, దానివల్ల కింద మాడినట్లు అయిపోయిందనమాట, అడుగు అంటేసింది. వాటర్ ఉన్నాయి గిన్నెలో అయితే, అయినా కూడా అడుగు అంటేసింది. దానివల్ల బిర్యానీ ఫ్లేవర్ అయితే చేంజ్ అయిపోయింది. పీసెస్ అయితే స్పైసీగా ఇంకా టేస్ట్ కూడా బాగున్నాయి. బట్ రైస్ మనకు కింద అడుగంటేసింది కదా, అది ఎక్కడన్నా వచ్చినప్పుడు ఆ మాడిన స్మెల్ అయితే వస్తుంది. లేకపోతే ఇంకా బాగుండేది, కొంచెం ముందు దింపేసింటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. బట్ మనం ఎప్పుడన్నా బాగా చేసుకోవాలి అనుకున్నప్పుడే ఇలా అవుతూ ఉంటుంది. మనం తొందరపడి చేసినప్పుడే కొన్ని కొన్నిసార్లు బాగా కుదురుతుంది కదా. ఇవాళ అయితే బిర్యానీ, అందులోకి చికెన్ కర్రీ, ఇంకా పెరుగు చట్నీ, తర్వాత వైట్ రైస్, రసం అయితే చేసుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి తిన్నామన్నమాట. పాపం మా ఆయన అయితే ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు. అంటే ముందు రోజు అన్నారనమాట, బాగా చేసి పెట్టాలి టేస్టీగా, హోటల్లో కన్నా బాగా చేయాలి అని అయితే చాలా అనుకున్నారు. బట్ అది మాడిపోవడంతో ఫుల్ డిసప్పాయింట్ అయితే అయ్యారు మా ఆయన.